తెనాలి సబ్ డివిజన్ పరిధిలో Ponnuru town police station C I గారు వీరానాయక్ గారికి, వారి ఎస్ఐ శ్రీహరి గారికి ఇట్లా గంజాయి అనేది సమాచారం వచ్చింది. దాని మీద సిఐ గారు, ఎస్ఐ శ్రీహరి గారు, వారి సిబ్బంది మధ్యవర్తులను తీసుకొని పొన్నూరు ఓం కాలనీలో ఉన్న పొలాల డొంకలోకి వెళ్ళి రైడ్ చేశారు. అక్కడ పొన్నూరు గ్రామానికి చెందిన షేక్ ఫజలు, షేక్ ఫాయజు, రవికుమారు వీరు ముఖ్యం. వీరితో పాటు గంజాయి కొనడానికి వచ్చిన ఇంకొక ఏడు మంది కూడా అక్కడే ఉన్నారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ షేక్ ఫజలు వారి అమ్మగారైన ఆశ, మనోజ్ అనే వ్యక్తి వీళ్ళకి ఒరిస్సా నుంచి గుంటూరు వరకు వచ్చి గంజాయి అమ్ముతాడు. వీళ్ళు ఇట్లా పొట్లాల కింద వాటిని కట్టి ఒక్కొక్క ప్యాకెట్ ఐదు వందల రూపాయలు చొప్పున అందరికీ అమ్మడం జరుగుతుంది. ఈ మనోజ్ అనే వ్యక్తి ఒరిస్సాకి చెందినవాడు. వీళ్ళకి ఫోన్ కాంటాక్ట్లో ఉన్నాడు. ఆ ఫోన్ కాంటాక్ట్లో ఎప్పుడు గంజాయి అయిపోతే అప్పుడు వచ్చి వీళ్ళు గంజాయి సప్లై చేయడం. ఈ ఫజలు, ఫాయజు, ఈ మహబూబ్, అక్రము, రవికుమారు మరి కొంతమంది దీన్ని మరలా వీళ్ళ దగ్గర కొనుక్కొని మళ్ళీ వీళ్ళ అమ్మకం చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ పొన్నూరులో ఈ రాకెట్ని పొన్నూరు టౌన్ సిఐ గారు, వారి ఎస్ఐ శ్రీహరి గారు విజయవంతంగా ఈరోజు ఛేదించి అరెస్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, అమ్మడమే కాదు, కొనుక్కొని కన్జ్యూమ్ చేయడం కూడా నేరమే. ఇట్లా కన్జ్యూమర్స్గా గంజాయి సేవించిన వాళ్ళని కూడా ఈ కేసులో మేము అరెస్ట్ చేశాము. వారిని కూడా వారి పేరెంట్ పిలిచి కౌన్సిలింగ్ చేస్తాము. నెక్స్ట్ టైము మళ్ళా వారు ఇదే కేసులో పట్టుబడితే వాళ్ళకి రిమాండ్ కూడా పంపించి సస్పెక్ట్ కూడా ఓపెన్ చేస్తాము. ఇది రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా తీసుకొని దీన్ని సమర్థవంతంగా అణచివేయడానికి పెట్టింది. దీన్ని పొన్నూరు టౌన్లో ఈరోజు పట్టుకొని వారి దగ్గర నుంచి కేజీ ఐదు వందల గ్రాములు, కేజీన్నర గంజాయి ప్యాకెట్లుగా ఉన్న ఐదేసి గ్రాముల ప్యాకెట్లు సీజ్ చేశారు. వీరు విచారణలో తేలింది ఏంటంటే, ఒక్కొక్క ఆ ప్యాకెట్ని ఐదు వందల ఐదు గ్రాముల ప్యాకెట్ని ఐదు వందల రూపాయలు చొప్పున డిమాండ్గా అమ్ముతున్నారు. వాటిని వీళ్ళు కొనుక్కొని సేవించడం అనేది నేరమే. అది తెలియపరచడానికి వాళ్ళని కూడా ఈరోజు ముద్దాయిలుగా పెట్టాం. వారి పేరెంట్స్ కూడా పిలిచి మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం కౌన్సిలింగ్ చేస్తాం. అందులో ఆరుగురు ఏమో పెడ్లర్స్ అంటే అమ్మేవాళ్ళు, ఎనిమిది మంది తాగేవాళ్ళు ఇంకా ఉన్నారు. ఇది ఈ ఫోన్లు డేటా అనాలిసిస్ చేసి ఇంకా కూడా వాళ్ళని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాం. కన్జ్యూమర్లను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళ వాళ్ళనే కొనేవాళ్ళకి డిమాండ్ సప్లై చేస్తే డిమాండ్ ఉంది కాబట్టి వాళ్ళు కొంటున్నారు. అందుకని కన్జ్యూమర్లను కూడా మళ్ళీ పిలిచి వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో కౌన్సిలింగ్ చేస్తాం.